போ அந்த ஸ்கீன் நினைச்சேன் கலாம் నేను చెప్పిన మాట అందరూ పలకండి అందరం అందరం వందే మాత్రం వందే నేను గమనిస్తాన ఎవరు పలకొనే కూడా పది అందరం అందరూ ఇది భారతదేశానికి విదేశాలకు అందరూ మనం ప్రశంసించే రోజు గట్టిగా వందే జెండా కలర్లు ఇక్కడ కలిసేది పార్టీలని ఎవరెవరు బిజెపి అతడు కాదు ఇక్కడ జర్నలిస్టులు ప్రజలు అధికారులు కూడా కలిసినారు కమిషనర్ గారు ఉన్నారు పెద్దలు ఉన్నారు ముగ్గురు కలిసి మూడు జెండాలు అక్కడ ఫైట్ చేసేది ఎవరు మోడీ గారు కానీ దళాలని అక్కడ దెబ్బ కొట్టే అక్కడ ముగ్గురిని పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పాకిస్తాన్ సైన్యాన్ని ముఖ్యంగా ఉగ్రవాదాన్ని అన్ని కూడా చెప్పిన కరెక్ట్ కదా మనది మూడు రంగులు మూడు పార్టీలు ముగ్గురు వర్గాలు అదే కాదు ఇక్కడ మూడు పెద్ద కులాలు ఉన్నాయి హిందువులం ఇస్లామిక్ మతం క్రిస్టియన్ మతం అందరం కలిసేవాదా అదే కాదు జైనులు ఉన్నారు బుద్ధులు ఉన్నారు సిక్కులు ఉన్నారు అందరం కలిసి బయట కదా భారతదేశం అంతా ఒకటైనా కదా కాబట్టి దెబ్బ కొట్టాల్సిన అవసరం వచ్చింది కదా పొద్దుమో లేదా ఎక్కడ చెప్పండి ప్రాంతాలు అంటే మన పాకిస్తాన్ హక్కుపైరు కాశ్మీర్ అది కాకుండా వాళ్ళ యొక్క దూరి లో దూరి దెబ్బ కొట్టేవా లేదా ఐదు ప్లస్ నాలుగు మనల్ని ఎంత కొట్టారు మనల్ని ఏప్రిల్ ఇరవై రెండో తేదీ రాడు ఇరవై ఆరు మంది ఆ చనిపోయిన దాంట్లో మన మన వాళ్ళు చనిపోతే మన పౌరుడు మురళి నాయకుడు కూడా పనులు చనిపోయాడు కదా గట్టిగా అదే కాకుండా ఆరు మంది జవాన్లు అనేక మంది పౌరులు వాళ్ళు కూడా చనిపోయారు వాళ్ళకందరికీ ఒకసారి అందరికీ ఒకసారి మురళి నాయకుతో పాటు చనిపోయినందరికీ చనిపోయినందరికీ సైన్యానికి ప్రజలకు దాని దృష్టిలో పెట్టుకొని దెబ్బ కొట్టిన తర్వాత ఆ కార్యక్రమం పేరు ఎందుకు పెట్టారు వాళ్ళ మహిళలు వాళ్ళ కొట్టు చనిపోయి వాటి వాళ్ళను కొట్టా కదా కొట్టామా కదా మళ్ళీ కొడతామా కదా తెలుసు చెప్పారు గొప్ప బుల్లెట్ ఇప్పుడు బయటకు వస్తే మన ఏమో సారి మన పిల్లలు మిస్ వచ్చారు పేరుకి కొత్త ఒకటి కొత్త మనం కొడతాం కదా కొట్టాలా కదా మనకు స్ఫూర్తి నీకు ఓపిక లేకపోతే ఇప్పుడు ఇన్ని రోడ్లంతా ప్రజలకు తీసుకోవాలా కదా ప్రాణంలో కూడా చెప్పాలా నేను విధంగా నడిపిన కారణం ఈ దేశానికి సంకేతం సైన్యానికి సంకేతం మన యువతికి సంకేతం మన సమగ్రతకు సంకేతం మనకు విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఆటోమేటిక్ గా మీకు తెలుసు కదా ఎప్పుడైతే దెబ్బ కొట్టి విరమణ ప్రకటిస్తానే మన యొక్క సెన్సెక్స్ అంటే షేర్ మార్కెట్ ఎంత పెరిగింది పదహారు లక్షల కోట్లు ఎంత అంటే ఇది మోడీ గారికి సంకేతమా కదా మన దేశ భవిష్యత్తు కూడా కాబడదా నేను చాలా మంది క్వశ్చన్ అడిగాను నన్ను సైన్యం సబలం మోడీ నిఫలం అని అన్నారు సైన్యం మోడీ విఫలం అన్నారు మోడీ విఫలం గానే మోడీ ఆ రోజు భారతదేశంలో ఏ విధంగా శ్రీకృష్ణుడు వెనక ఉండి పాండవులు నడిపిస్త గౌరవాలను దెబ్బ కొట్టారో అదే విధంగా ఇక్కడ భారత సైన్యానికి యుక్తినిచ్చి ముందు ట్రైనింగ్ ఎక్కడ పెట్టాలని సింధు జిల్లాలో ఆపాడు మన పాకిస్తాన్ ఇక్కడ ఉండాలని గైడ్ పంపించాడు మన వాళ్ళని ఇక్కడికి పిలిపించాడు సైన్యాన్ని రెడీమేడ్ చేశాడు ఎప్పుడు దెబ్బ కొట్టేయాలని చెప్పండి ఏ రోజు దెబ్బ కొట్టేది మనల్ని దెబ్బ కొట్టేది ఏప్రిల్ ఇరవై రెండు మొదలు కొట్టేది ఎప్పుడు మే పదకొండు తెల్లవారు చెప్పడం ఒకటి గంటకు కొద్ది మన కొత్తగా జిమ్మ తిరిగిందేనా ఓ సినిమానది పోలీసు సినిమాలో ఎవరైతే దెబ్బ కొట్టే దుమ్మ తిరిగి బ్లాక్ పండుగ ఎందుకు మీకు చాలా వరకు తెలుసు లేదో ఐదు రాష్ట్రాల ప్రజలు అంచున్నట్టు ఒకటి హిమాచల్ ప్రదేశ్ జమ్మూ కాశ్మీర్ రాజస్థాన్ గుజరాత్ పంజాబ్ ఐదు రాష్ట్రాలు ఒక్క కోటి మందికి పది రోజులు నీళ్లు కరెంటు కట్ చేశారు నీళ్లు కట్ హాస్పిటల్ సౌకర్యం కట్టయింది కుటు కష్టంది కుటు కష్టమైంది

అవసరం పొద్దు చేసే ఈ కార్యక్రమం పెట్టేది ఇది రాయ్ ఇప్పుడే చెప్పినారు భూపేష్ రెడ్డి ఇది దేశమంతా కార్యక్రమం విదేశాల్లో కూడా చేసినారు రాష్ట్రాల్లో చేసినారు మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ బిజెపి అధ్యక్షురాలు పురం చేశారు కలిసి విజయవాడలో బందరో చేసినారు నిన్న మేము కడప చేసినాం ఈ రోజు ఇక్కడ చేస్తున్నాం ఎవరు చేతులు అయితే వాళ్ళు ఈ ఊళ్ళో కూడా చేయండి అలాగే చెప్పండి అరువుల మీద చెప్పండి స్కూల్ దగ్గర పోయి చెప్పండి ఇంట్లో చెప్పండి పోయినప్పుడు చెప్పండి ఇది దేశానికి సంబంధించినది ఎప్పుడమో మనం ఒకటిగా ఉండాలి భారతదేశ సమగ్రత కాపాడాలా ఇది పురోగతి చెందాలా లేదా అన్ని సౌకర్యాలు పెరగాలి కదా అదే కాకుండా చేసేదానికి కారణం మన భారతదేశం ఐదో స్థానంలో ఉంది ఆర్టికల్ మన భారతదేశం మాత్రమే అత్యధిక జనాభా ఎంత జనాభా నూట నలభై కోట్లు నూట నలభై మూడు కోట్ల జనాభా ప్రజాస్వామ్య దేశం ఇలా ఈ స్థానం రావడం చాలా కష్టం అమెరికా మూడు పర్సెంట్ ట్యాక్స్ సార్ తెచ్చు మన ట్యాక్స్ మూడు పర్సెంట్ కట్టడం ఒక్కోసారి ట్యాక్సే కట్టరు అయినా మనం స్థానంలో నిలబెట్టాము అదే కాకుండా కమ్యూనిస్ట్ దేశాలు వాళ్ళ మీరు రాబడతారు కమ్యూనిస్ట్ దేశాల మాదిరి కాదు అమెరికా దేశం మాదిరి కాదు ఇంగ్లాండ్ మాదిరి కాదు అది పెద్ద డెమోక్రసీ దేశం ఇది స్థానం ఐదు నుంచి నాలుగై నాలుగైదు మూడు అవుతుంది రేపు ఆక్రమించుకుంటారు అనే పద్ధతిలో వాళ్ళు దెబ్బ కొట్టారు కాబట్టి దెబ్బని మామూలుగా సాగుతుంది దేవుడికైనా దేవుడికైనా పాకిస్తాన్ దెబ్బ కొట్టావా లేదా కొడతానే ఉండాలా లేదా ఎవరికి మనకేం పచ్చిగా వ్యతిరేకం లేదు ముస్లింలను సపోర్ట్ చేసినారు తీవ్రవాస్లింలు ఎంత తీవ్రవాదులు వాడికి తోడు వాళ్ళ సైన్యం ఎవరైనా నిలబడారు అదే దానికి తోడు వాళ్ళ పాకిస్తాన్ దేశం ఎక్కడ అందరూ ఒకటేనారు కాబట్టి మనం కూడా కొట్టాల్సిన పని వచ్చింది కాబట్టి మీరు ఓపికగా విన్నారు మనకు సంఘీభావంగా వచ్చారు కాబట్టి అందరికీ మరొకసారి మరొకసారి చెప్పిన మాటలు పలకండి మనం చెప్పిన జైవిక చర్య కానీ మన దేశ ప్రధాని యొక్క చర్య కానీ గొప్పదే కదా గొప్పదే అట్లా చెప్పాలా గొప్పదే కాలా ఒకసారి అందరూ మన మాట చెప్పాడు మన దేశం దేశమా కాదా జవాన్ దేశమా కాదా రెండికే కాపాడడం లేదా కాపాడడం లేదా ఎస్సీ ఎస్టీలను కాపాడలేదాన్ని కాపాడతా నమ్మకం దాని మాటలు జమ్మలూరు గురించి జమ్మల అడుగు పదకొండు ప్రభుత్వం వచ్చింది ఎన్ని నెలల మొత్తం రాష్ట్రంలో అధికారం వచ్చింది పరిగెత్తిస్తానే డౌట్ ఉంది చాలా ఆరు పథకాలు చెప్పాడు చంద్రబాబు నాయుడు చేయలేదని జూన్ పన్నెండవ తేదీ నాడు మే పదిహేడు రెండు మే పద్దెనిమిది పద్దెనిమిదవ తేదీ మనకు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజుల్లో రేపు జూన్ పన్నెండవ తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు స్కీమ్ ప్రకటించారు రెండు పథకాలు ఒకటి తల్లికి వందరమనే ఒకటే భారత మాతాకి జై ఒకటే వందే మాత్రమే వందే మాత్రం చాలా మందికి అయినా వందే మాత్రం అంటే ఏమంటే ఎందుకు వందే మాత్రం వందే మాత్రం అనుకుంటున్నారు వందే అంటే చాలా మంది మాత్రం అంటే భారత మాతా వందే మాత్రం అంటే భారత మాతాకు జై ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లికి వందనం అంటే ఎందుకు ఆ పుట్టించుకునే తల్లికి మన పిల్లలకు ఇద్దరు ఒకరి ఒకరికి ఎత్తే పదహైదు వేలు అది పన్నెండవ తేదీ ఇస్తారా ఇపోతారా అదే కాకుండా రెండవది రైతులకు ఇరవై వేలు ప్రకటించా రేపు పన్నెండవ తేదీ నాడు ఎంకలిచా రెండు వేలు మన ఐదు వేలు మొదటి పెడతా ఏడు వేల రూపాయలు కాబోతుంది మరొకసారి ఒక ఏడు వేలు మరొక ఆరు వేలు ఇరవై వేల రూపాయలు సిలిండర్ స్టార్ట్ అయిందే కదా స్టార్ట్ అయిందా లేదా కరెంటు పోతే కరెంటు వచ్చిందే కదా ఎంతో బాధపడదా ఇరవై నాలుగు గంటల్లో పరిస్తున్నాం చెప్పాలా అంతా కూడా ఇసుక గతం కంటే భిన్నంగా తగ్గ దొరుకుతుందే కదా చెప్పాలా లేదా సార్ చెప్పాలా ఇది బాగా దొరుకుతుందే కదా దొరుకుతుందే పార్టీ దొరుకుతుందే కదా కాబట్టి ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉందే కదా

రోడ్డు ఏట్లో రోడ్డు కేర్ కదా అయితే ఇల్లు గిడుకో హౌస్ స్టార్ట్ చేసినామా లేదా రోడ్ చూసానా చూసాం స్టార్ట్ చేసినాం అదే ఊడిపోయినా పిడుకో హౌస్ అంటే పైన మూడు అందస్తు ఇల్లు ఎన్టీఆర్ హౌసింగ్ స్టార్ట్ అయిందా లేదా చూసినా నువ్వు అయినప్పుడే నువ్వు దగ్గర మాత్రం మాత్రం చెప్పాడు అయింది అయితే మేము గిడుకు హౌస్ కానీ ఎన్టీఆర్ హౌసింగ్ కానీ స్టార్ట్ చేసాం చూసిన ఎవరో చేయదని అమ్మవరం కాడ ఆర్ కాలేజ్ పక్కన పక్కన చెరువు చెరువు కానీ చూడండి ఒకసారి అపార్ట్మెంట్ మూడు రోజులు అపార్ట్మెంట్ కాబట్టి ప్రతి ఒక్కటికి పేదరికం కాపాడాలా ఇల్లు ఇంట్లో నీళ్లు రావాలా కరెంట్ ఉండాలా రేషన్ కార్డు ఉండాలా కొత్త రేషన్ కార్డు కూడా రాబోతుంది కొత్త రేషన్ కార్డు నేను మా వాళ్ళకి చెప్పిన మా బాబడి మరి మీ అల్లుల పేర్లు కూడా చేర్చుకోవచ్చు అండి అల్లుల పేర్లు చేర్చుకోవచ్చు అంటే వాళ్ళు అడిగారు మా గోడైన పేర్లు అంటే చేర్చుకోవాలి కొత్తగా కాబట్టి కొత్తగా ఇవన్నీ చేర్చుకుంటే అవసరం ఉందే కదా స్మార్ట్ కార్డు చిన్న కార్డు రాబోతుంది కొత్త డీలర్షిప్ కూడా రాబోతున్నాయి మరియు పెన్షన్లు కూడా మరొక రెండు మిస్ అయిన పెన్షన్ కూడా ప్రతి కొత్తవి కూడా ఎక్కిస్తాం ప్రతి ఒక్కటి ఈ సందర్భంగా ఎందుకు చెప్పాల్సిన పాయింట్ అంటే మనమందరం ఒకటి మనం పరిగెత్తియాల మోడీ గారికి మద్దతు ఇవ్వాలా రౌతానికి మద్దతు ఇవ్వాలా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలా నిన్న లోకేష్ గారు కూడా మోడీ గారిని వచ్చిన లేదా చూసి చేసే టీవీలో పేపర్లు చూసి అబ్జర్వేషన్ ఉండాలా అబ్జర్వేషన్ లేకుండా ఇంకా ఎప్పుడు సీరియల్ చూడకండి ఎవరైనా చూడండి క్రికెట్ మ్యాచ్ చూడండి కానీ దేశాన్ని గురించి కూడా గమనించండి కాబట్టి అందరం దీనికి మద్దతు ఇవ్వాలి ఎలా మోడీ నాయకులు సువారు పలగాలేదా కాబట్టి లాస్ట్ టైం పైన మోడీ నాయక్ గారు ముయక్ గారు భారతదేశంలో నష్టపోయినందరికీ సైన్యులు కానీ పౌరులు కానీ మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ అదే కాకుండా భారూడే జై హింద్ జై జవాన్ జై జవాన్ నమస్కారం